సర్వే నెంబర్లు మా గ్రామం గుండా వెళ్తున్నాయి. ఈ RRR road కొరకు మాకు ఏ నోటీసు కూడా ఇవ్వలేదు. పేపర్లో వచ్చింది, తర్వాత ఫోన్లో వాట్సాప్లో గుర్తులు పెట్టినారు. కనుక మాకు ఏది అధికారికంగా ఏది తెలియదు. మేము ఎంఆర్ఓకు ఒక లెటర్ ఇచ్చినాము, తర్వాత మన శాసనసభ్యులు షాద్నగర్ వాళ్ళకి ఇచ్చినాము. మా గ్రామం ఒకటే మార్గం, సుమారుగా 300 కుటుంబాలు ఏమవుతున్నాయంటే రోడ్డు పాలవుతున్నాయి. వాళ్ళకు ఎకరా, అర్ధ ఎకరా, పావు ఎకరా, 2 ఎకరా లోపలనే ఉండరు. వాళ్ళ జీవనాధారం మొత్తం కూడా వ్యవసాయం పైనే ఆధారపడి ఉన్నారు. కనుక ఈ పిల్ల మా యొక్క మీద దయదలిచి పెద్దలు ఈ యొక్క మార్గాన్ని మార్చవలసిందిగా కోరుతున్నాము. సెకండ్ పాయింట్, మరియు ఏమంటే మేము చాలా బలిసిన వాళ్ళు, పెద్ద ధనవంతులు మా దగ్గర లేరు. కనుక కార్మికులు, లేబర్ కార్మికులు మేము ఏదో చెప్పింది ఓ ఎకరా అర్ధ ఎకరా పండించుకొని ఆవు, బర్రె పాలు, మేకలు వేసుకొని జీవనాధారమైన ఆధారపడి ఉన్నాము. కనుక మాకు సరైన నిర్ణయం, న్యాయం జరగాలని. మాకు ఇంత గతంలో మీరు కాకునూరు 4 స్టెప్పుల, మా మండలి నాలుగో స్టెప్ మాది, 3 స్టెప్పులు చేసిన కనుక అక్కడి నుంచి తీసుకోకపోతే గౌటారు వెలుస్తుంది వాళ్ళకు. వేరే పొలాలు కూడా సర్వే మన ఉంటాయి కదా, పాడు భూములు నక్షల, ఆ ప్రకారంగా తీసుకుపోవాల్సిందే కోరుతున్నాం. ముఖ్యంగా మా ప్రాణాలైనా ఇస్తాం కానీ మా భూములు మాత్రం ఇవ్వము.
సరే, మీరు ఇది పెట్టుకోమన్నారు. వారి నుంచి మీకు ఎలాంటి స్పందన
ఏ స్పందన? ఆయన బాధ్యత ఏంటంటే ఆన్లైన్ బుక్ చేసిండు, కలెక్టర్ పంపించిండు, కలెక్టర్ పంపించిండు ఆయన బాధ్యత. నిన్న కలెక్టర్, నిన్న ఎమ్మెల్యే సాబ్ గారు కలిసినాము. ఆయన కూడా ఆయన బాధ తీసుకున్నాడు, లెటర్ తీసుకొని నేను అయ్యా, నేను నా చేతనైనంత వరకు శాయశక్తులా ప్రయత్నం చేస్తా, నేను కూడా పైకి పంపిస్తాను, ఆయన సీఎం దగ్గర చెప్తానని చెప్పిండు.
అంటే మీకు ఎలాంటి న్యాయం జరగాలనుకుంటున్నారు? ఏ విధంగా న్యాయం?
మాకు ఈ రోడ్ మాత్రం రోడ్డు మాకు
వద్దు. భూమి ముద్దు, RRR వద్దు.
అంతే, ఒకటే మాకు ప్రాణాలైనా ఇస్తాము, భూమి మాత్రం ఇవ్వము.
భూమి ముద్దు, RRR వద్దు.
ప్రాణాలైనా ఇస్తాము, భూమి మాత్రం ఇవ్వము.
RRR వద్దు మాకు.
మాకు ఆ రోడ్ల మార్గమే వద్దు. ఎందుకంటే మేము చిన్న సన్నకారు రైతులం. మా ఎకరా 2 ఎకరాల పైన జీవనం. మా కుటుంబాలు 350 కుటుంబాలు. మా దగ్గర 1420 ఎకరాలు ఉన్నాయి విస్తీర్ణం. మా ఊరు 9 ఎకరాల విస్తీర్ణం. అందులో దాంట్లో 1550 మంది ఓటర్స్. అంటే మా పంచుకుంటే 1 ఎకరా కూడా రావడం లేదు. మా గ్రామము విస్తీర్ణమే తక్కువ ఉంది కనుక మా ఈ పొలాలు పోకడం చాలా అన్యాయం జరుగుతున్నది.
ఇప్పుడు ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకున్నది, ఆ నిర్ణయాన్ని మార్చమంటున్నారు.
మార్చమంటున్నారు.
మీకు ఎలాంటి, ఏ విధంగా ఏ ఫలితం
మాకు నష్టపరిహారం వద్దు, మాకు RRR వద్దు, మా
ప్రాణాలే ఇస్తాం. భూమి మాత్రం ఇవ్వము, ప్రాణాలకు తయారు ఉన్నాం. మాకు ఏ డబ్బులు కూడా వద్దు. వాళ్ళు ఎంత ఇచ్చినా మాకు డబ్బులు వద్దు. అది మార్చడానికే వీలు కాదు. ఏమంటే ఆయన ముఖ్యమంత్రి గారు ఏదైనా సైడు గౌటాలు ఉన్నాయి, పొలం పోలు ఉన్నాయి, అక్కడ డైవర్షన్ చేసుకొని మార్చుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.